హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఆంధ్ర స్పెషల్ అయిన ఈ పెసరట్టును ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇది నార్మల్ పెసరట్టే కదా అని స్కిప్ చేయొద్దండి. ఇక్కడ నేను ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసరట్టు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను రాత్రి ఒక కప్పు పెసర్లు అయితే నానబెట్టేసుకున్నాను. పొట్టు ఉన్న పెసర్లు అయితే పెసరట్టుకి అయితే చాలా బాగుంటాయండి. ఒక కప్పుకి టూ టేబుల్ స్పూన్ల రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. ఎక్కువ వేయకూడదండి, టూ టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. మార్నింగ్ కల్లా ఇలా నానిపోయి ఉంటాయి. డైరెక్ట్ ఒక మిక్సీ బౌల్లో తీసుకొని ఈ నానబెట్టేసుకున్న పెసర్లన్నీ అందులో వేసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ బియ్యం నానబెట్టేసుకున్నాం కదా, అవి కూడా ఇక్కడ వేసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్కలు, వన్ స్పూన్ పసుపు, ఒక మూడు నాలుగు గ్రీన్ చిల్లీ అయితే వేసాను. ఇక్కడ టూ టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే యాడ్ చేస్తున్నానండి. సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇదే అండి. శనగపిండి వేయడం ద్వారా ఎంతసేపు ఉన్నా సరే మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా అయితే వస్తాయి మనకి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. మీకు గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండేలాగా పిండిని చూసుకోండి. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ పౌడర్ అయితే వేస్తున్నాను, కొద్దిగా వేసాను. ఇవి పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆంధ్ర స్పెషల్ పెసరట్టు అనమాట ఇది. ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఆలోపు ఈ వైట్ చట్నీని ఈ పెసరట్టులోకి ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసేసి శనగపప్పు, మినపప్పు, పల్లీలు, గ్రీన్ చిల్లీ అయితే వేసుకున్నాను. కాస్త ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు అయితే వేసుకొని చల్లారి పెట్టేసుకున్నాను. ఒక మిక్సీ బౌల్ అయితే ఇవన్నీ వేసుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసుకొని కొద్దిగా కొద్దిగా వాటర్ అయితే చేసుకొని లిక్విడ్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేటట్లుగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మీకు చట్నీ పతలాగా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టేసుకోవడమే అండి. కొద్దిగా జీరా, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. ఈ పెసరట్లోకి ఈ వైట్ చట్నీ అనేదాన్ని కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్ మీద పెట్టేసుకొని టూ టేబుల్స్ గరిటెలు పిండి అయితే వేసుకోవాలి. కాస్త మందంగానే వేసుకోవాలండి, దోశ అలాగా పతలాగా అయితే వేసుకోకూడదు.
ఇలా కాస్త మందంగానే వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. కొద్దిగా మందంగా అయితే ఉండాలి. చూడండి, పెన్నానికి ఎక్కడ అతుక్కోకుండా చాలా బాగా క్రిస్పీగా అయితే కనిపిస్తుంది. శనగపిండి వేయడం ద్వారా క్రిస్పీగా అయితే అవుతుందండి. ఎంతసేపు ఉన్నా కూడా స్మూత్గా అయితే ఉంటాయి ఈ పెసరట్లు అనేది. అంతేనండి, వేడి వేడి పెసరట్లు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఇలా శనగపిండి వేసి ట్రై చేయండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మనం రెడీ చేసుకున్న చట్నీతో తినేసేయడమే అండి. చూడండి ఎంత పైన క్రిస్పీగా అయితే కనిపిస్తున్నాయో. క్రిస్పీగా శనగపిండి వేసాం కాబట్టి క్రిస్పీగా అయితే వచ్చేసింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, తప్పక ట్రై చేయండి. Bye bye.